People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ మెగా డీఎస్సీ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ రిలీజ్. భర్తీ కాని 406 పోస్టులు. వక్ఫ్ సవరణ చట్టం 2025పై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. యునెస్కో తాత్కాలిక వారసత్వ జాబితాలో తిరుమల కొండలు. జీఎస్టీ 2.0తో పేదలపై మరింత భారం. పీడబ్ల్యూసీ ఇండియా తాజా సర్వే వెల్లడి. ఏపీ మెగా డీఎస్సీ 2025 ఫలితాలు విడుదలయ్యాయి. ఎంపికైన వారి తుది జాబితాను ఏపీ విద్యాశాఖ సోమవారం విడుదల చేసింది. ఫైనల్ సెలక్షన్ లిస్టును మెగా డీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకువచ్చింది. అలాగే జిల్లా కలెక్టరేట్, జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాల్లోనూ ఎంపిక జాబితాను ప్రదర్శనకు ఉంచింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ కోసం ఏప్రిల్ 20వ తేదీన ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టుల కోసం 5,77,675 దరఖాస్తులు వచ్చాయి. జూన్ 6వ తేదీ నుంచి జూలై 2వ తేదీ వరకు రెండు విడతల్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించారు. అనంతరం జూలై 5వ తేదీన ప్రిలిమినరీకి, ఆగస్టు 1వ తేదీన ఫైనల్ కీని అధికారులు విడుదల చేశారు. 7 విడతల్లో అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి తుది జాబితాను ప్రకటించారు. అయితే 16,347 పోస్టులకు గాను 15,941 పోస్టులు మాత్రమే అధికారులు భర్తీ చేశారు. ఆయా విభాగాల్లో అభ్యర్థులు అందుబాటులో లేకపోవడంతో 406 పోస్టుల భర్తీ చేయలేదని తెలిపారు. మెగా డిఎస్సిలో ఎంపికైన వారికి ఈ నెల 19న నియామక పత్రాలు అందజేస్తామని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ తెలిపారు. తుది జాబితాలో ఎంపికైన వారిలో 49.9% మంది మహిళలే ఉన్నారు. అంటే ఎంపికైన వారిలో 7,955 మంది మహిళలు, 7,986 మంది పురుషులు ఉన్నారని పేర్కొన్నారు. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రుల సమక్షంలో ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేస్తామని వెల్లడించారు.
వక్ఫ్ సవరణ చట్టం 2025 మొత్తంపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. కాకపోతే కొన్ని కీలక ప్రొవిజన్లు మాత్రమే నిలిపివేసింది. ఈ మేరకు chief justice BR Gavai, justice Augustine జార్జ్తో కూడిన ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. కనీసం 5 ఏళ్ల పాటు ఇస్లాం మతాన్ని ఆచరించిన వ్యక్తి మాత్రమే ఆస్తిని వక్ఫ్గా జారీ చేయడానికి అవకాశం ఉంటుందన్న నిబంధన సెక్షన్ 3ని సుప్రీంకోర్టు నిలిపివేసింది. ఒక వ్యక్తి 5 ఏళ్ల పాటు ముస్లిం మతాన్ని ఆచరించడానికి ఎలా నిర్ణయించాలో ఆ నియమాలను కేంద్ర ప్రభుత్వం నిర్ణయించేంత వరకు ఈ నిబంధనలను ఆపివేస్తున్నట్లు జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం తెలిపింది. సెక్షన్ 3తో పాటు 9, 14, 23, 36, 107, 108 సెక్షన్లను సుప్రీంకోర్టు నిలిపివేసింది. అలాగే కొన్ని సెక్షన్లకు మాత్రం కొంత రక్షణ అవసరమని వ్యాఖ్యానించింది. వక్ఫ్ వాటాదారుల హక్కులను జిల్లా కలెక్టర్ వంటి ప్రభుత్వ అధికారులు నిర్ణయించడానికి అనుమతించడం అధికార విభజన సిద్ధాంతానికి విరుద్ధంగా ఉందని సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం అభిప్రాయపడింది. వక్ఫ్ బోర్డులో ముస్లిం సభ్యుల సంఖ్య ఖచ్చితంగా మెజారిటీలో ఉండాలని పేర్కొంది. బోర్డులో అత్యధికంగా ముగ్గురు లేదా నలుగురు ముస్లిమేతర సభ్యులు ఉండొచ్చని సూచించింది. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ముస్లిం వ్యక్తే ఉండడం మంచిదని అభిప్రాయపడింది. యునెస్కో తాత్కాలిక ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో మన దేశం నుంచి 7 ప్రదేశాలకు చోటు లభించింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల కొండలు, ఎర్రమట్టి దిబ్బలు విశాఖపట్నం, కర్ణాటక ఉడిపిలోని సెయింట్ మేరీ ఐస్లాండ్ క్లస్టర్, మేఘాలయలోని తూర్పు ఖాసీ కొండల్లోని పురాతన గుహలు, నాగాలాండ్లోని ఓఫియోలైట్ సముద్ర అడుగులోని శిలల క్రమం, మహారాష్ట్ర పంచగని, మహాబలేశ్వరలోని దక్కన్ ట్రాప్స్ లావా నిక్షేపాలతో ఏర్పడిన ప్రాంతం, కర్ణాటక తీరంలోని సహజమైన వర్కల ఎర్ర లాటరైట్ కొండలు ఈ జాబితాలో ఉన్నాయి. వీటిని యునెస్కో ప్రపంచ వారసత్వ ఆస్తుల జాబితాలో చేర్చినట్లు అధికారులు తెలిపారు. ఈ ఆస్తులను జాబితాలో చేర్చడం వలన వాటి పరిరక్షణ మరింత బలోపేతం అవుతుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఈ నెల 12న ఆ 7 ఆస్తులను యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలో చేర్చినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. వీటితో తాత్కాలిక జాబితాలో ఉన్న భారతీయ ఆస్తుల సంఖ్య 69కి చేరిందని వెల్లడించారు. ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చే ముందు తాత్కాలిక జాబితాలో చేర్చడం తప్పనిసరిగా పేర్కొన్నారు. దీనికి సహకరించినందుకు భారత పురావస్తు సర్వే సంస్థకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న జీఎస్టీని సవరించి జీఎస్టీ 2.0 తీసుకువస్తున్నామని, దీని ద్వారా ప్రజలపై భారం తగ్గించామని, ఇది ప్రజలకు దీపావళి బొనాంజాయే అని కేంద్రం గొప్పగా చెబుతున్న వాస్తవ పరిస్థితులు దానికి పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. ఈ నెల 22 నుంచి అమల్లోకి రానున్న వస్తు సేవల పన్ను తగ్గింపు భారత వినియోగదారులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుందని జీఎస్టీ కౌన్సిల్ ప్రకటించినప్పటికీ ప్రజల పరిస్థితి అలా కనిపించడం లేదు. ఈ ఏడాది ప్రారంభంలోనే ఆహార పదార్థాల కొనుగోలు మినహా ఇతర ఖర్చులకు డబ్బులు వెచ్చించేందుకు చాలామంది వినియోగదారులు తగినంత సొమ్మును కూడబెట్టలేకపోయారని ఒక నివేదిక హెచ్చరించింది. ఆహార పరిశ్రమపై దృష్టి సారించిన పీడబ్ల్యూసీ ఇండియా ఇందుకు సంబంధించిన వాయిస్ ఆఫ్ కన్స్యూమర్ 2025 నివేదికను ఈ నెల 11న విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం ప్రస్తుతం అమలవుతున్న జీఎస్టీని 32% మంది తాము ఆర్థికంగా తట్టుకుంటున్నామని చెప్పగా, మరో 7% మంది తాము ఆర్థికంగా అభద్రతతో ఉన్నామని చెప్పారు. కొత్త జీఎస్టీని ఇప్పుడు కేవలం 5%, 18% స్లాబ్లకే పరిమితం చేశారు. దీంతో మరికొన్ని వస్తువుల ధరలు పెరుగుతుండగా మరికొన్ని తగ్గనున్నాయి. జీఎస్టీ 2.0లో పన్ను రేట్లు పెరిగితే వస్తువుల ధర కూడా పెరుగుతుంది. ముఖ్యంగా నిత్యావసరాలు, కిరాణా, ఆహార పదార్థాలు, విద్యుత్ బిల్లులు వంటివి అదనంగా భారం అవుతాయి. ఫలితంగా సాధారణ ప్రజల జీవన వ్యయం పెరుగుతుంది. ఇప్పటికే 40% ప్రజలు ఆహారం కొనుగోలు చేయడానికే ఇబ్బంది పడుతున్నారని తాజా సర్వే చెబుతుంది. జీఎస్టీ 2.0తో ధరలు పెరగడంతో విద్య, ఆరోగ్యం, దుస్తులు, ప్రయాణం వంటి వాటిపై ప్రజల ఖర్చులు మరింత తగ్గిపోతాయి. అంటే ఇకపై విలాస, స్వేచ్ఛాపూరిత ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.